గంగాదేవి తన ఏడుగురి పిల్లలను నదిలో ఎందుకు ముంచేసిందో మీకు తెలుసా? శంతను మహారాజు భార్య గంగాదేవి తనకు పుట్టిన ఏడుగురు పిల్లలను పుట్టిన వెంటనే గంగా నదిలో ముంచి చంపేస్తుంది. ఇది చాలా క్రూరంగా అనిపించినా దాని వెనుక ఓ శాప విమోచక కథ ఉంది. పూర్వం అష్టవసులు అనే 8 మంది దేవతలు వశిష్ఠ మహర్షికి చెందిన కామధేనువును దొంగలించటానికి ప్రయత్నించి ఆయన శాపానికి గురవుతారు. భూమిపై మానవులుగా జన్మించి ఆయన శపిస్తాడు. వారు వేడుకోగా ఏడుగురు పుట్టిన వెంటనే మరణించి శాప విమోచనం పొందుతారని, కానీ దొంగతనానికి ప్రేరేపించి 8వ వసువును మాత్రం భూమిపై ఎక్కువ కాలం జీవించాల్సి ఉంటుందని చెబుతాడు. ఆ 8వ వసువే భీష్ముడు. గంగాదేవి వారిని నదిలో ముంచడం ద్వారా వారికి శాప విమోచనం కల్పించింది.